సో ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు జాలారి ఎండాడ ప్రాంత మత్స్యకారులు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, మనం వార్త చేసిన తర్వాత అధికారులు స్పందించారు, ఎలా ఉంది మీకు?
అధికారులు స్పందించాక కొద్దిగా బాగుంది. వచ్చే బండి వచ్చింది, క్లీన్ చేస్తుంది. ఇప్పుడు కొద్దిగా నీట్గా ఉన్నది కాబట్టి అలాగే మొత్తం అంతా క్లీన్ చేసేస్తే మాకు కొద్దిగా హ్యాపీగా ఉంటాం. ఇక్కడ అందరు పిల్లలందరూ ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి అనుకుంటున్నాం.
ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ముందు చాలా కచ్చిరంగా ఉంది ఇది, ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు. అలా మొత్తం అంతా క్లీన్ చేస్తే ఇంకా బాగుంటుంది, సంతోషపడుతుంది.
ఎంత ప్రాంతం ఉంటుంది మొత్తం ఈ ఏరియా అంతా?
రెండు కిలోమీటర్ కిలోమీటర్ వరకు ఉంటుంది ఇలాగా అప్పుగారి వరకు అయితే. ప్రస్తుతానికైతే హాఫ్ కిలోమీటర్ ఉంటుంది పోసంపాలెం టు జాలారండాడ.
ఇప్పుడు మనం చేసిన వార్తకు స్పందించిన అధికారులు ఇవాళ వెహికల్ పంపించారు. సో మీ గ్రామంలో ఏమనుకుంటున్నారు?
గ్రామంలో కొంచెం నీట్గా ఉన్నది, అధికారులు పంపించడం వల్ల కొంచెం నీట్గా ఉన్నదని చెప్పేసి అనుకుంటున్నారు అందరూ.
అంటే క్లీన్ చేయడం వల్ల మీ ఆరోగ్య సమస్యలు కూడా మెరుగుపడతాయి.
మెరుగుపడుతుంది క్లీన్ చేయడం వల్ల. ఏదైనా కచ్చరా ఉంటే మరి వాసన రాదు కదా, వాసన పోతేనే కదా మరి ఆరోగ్యం బాగుంటుంది. అందుకనేసి
అంటే పిల్లలు కూడా ఆడుకోవడానికి బాగుంటుంది.
పిల్లలు కూడా ఆడుకుంటున్నారు, పిల్లలు ఆడుకొని బీచ్ ఒడ్డున అందరూ, సముద్రం కూడా కొంచెం బాగుంది క్లీన్ ఉండడం వల్ల.
చెప్పండి సార్.